ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
ముస్లింలను ఆదరించే పార్టీ. ఈరోజు congress పార్టీ ముస్లింల పక్షాన, మైనారిటీల పక్షాన, క్రిస్టియన్ల పక్షాన అట్టడుగునున్న ప్రతి వర్గానికి అండగా నిలిచిన ఏకైక పార్టీ congress party. B J P party ఎంత అన్యాయం చేస్తున్నా కూడా బీజేపీ పార్టీ మైనారిటీల విషయంలో అయితేనేమి, మన రాష్ట్రం విషయంలో అయినా కూడా మనకు ఎంత అన్యాయం చేసినా కూడా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు, ఒక పక్క chandrababu గారు గారు ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలయ్యారు. ఈ రోజు ఇద్దరికి పెద్ద తేడా లేదు. chandrababu గారికేమో బీజేపీ పార్టీతో ఒక బహిరంగ పొత్తు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికేమో అదే బీజేపీ పార్టీతో ఒక రహస్య పొత్తు ఉంది. అంతే, ఇద్దరికీ పొత్తులున్నాయి, దొందు దొందే. ఇద్దరు బీజేపీ పార్టీకి బానిసలైపోయారు. ఎందుకు అని అడుగుతున్నా. బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసిందని బానిసలయ్యారు వీళ్ళ ఇద్దరు అని అడుగుతున్నాం. బీజేపీ పార్టీ మనకేమన్నా స్పెషల్ స్టేటస్ ఇచ్చిందా? పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్, ప్రత్యేక హోదా ఇస్తామన్నారే. మనకు ప్రత్యేక హోదా ఇచ్చింటే ఒక్కొక్క నియోజకవర్గంలో వంద వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి, ఎంత అభివృద్ధి జరిగేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చేవి మన బిడ్డలకు. బీజేపీ పార్టీ స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. అయినా కూడా chandrababu గారు, జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి బానిసలుగా మారారు. బీజేపీ పార్టీ మన ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరంతో సహా ఏ ఒక్కటి పట్టించుకోలేదు. అయినా కూడా వీళ్ళు బానిసలుగా మారారు. మనకు రాజధాని ఉందా? పక్క రాష్ట్రాలు అందరికీ రాజధానీలు ఉన్నాయి. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, ఇటుపక్క ఎన్ని రాజధానీలు కనిపిస్తున్నాయి. అయినా కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క రాజధాని ఒక్క రాజధాని కూడా కట్టలేకపోయాడు chandrababu గారైనా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా. బీజేపీ పార్టీ పైసా సాయం చేయలేదు మన రాజధాని విషయంలో. అసలు రాజధానే మనకు లేదు అంటే అది ఆంధ్ర రాష్ట్రానికి అవమానం కాదా? అయినా కూడా అదే బీజేపీ పార్టీకి బానిసలయ్యారు chandrababu గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎప్పుడో అయిపోవును కదా. అయిందా? అయిందా కడప స్టీల్ ఫ్యాక్టరీ? chandrababu గారు దాన్ని విస్మరించారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కొడుకయ్యుండి ఎన్నిసార్లు దానికి శంకుస్థాపనలు చేశారు తప్పితే ఆ ప్రాజెక్టు ఒక్క అడుగైనా ముందుకు వెళ్ళిందా? ఈ రోజు వరకు ఖాళీగానే పడి ఉన్నాయి ఆ ల్యాండ్లన్నీ. ఎవరు బాధ్యులు? రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఇది ఎప్పుడో అయిపోయేది. కానీ శంకుస్థాపనలు వేయడానికి వచ్చినప్పుడల్లా శంకుస్థాపనలు వేయడానికి తప్పితే ఆ ప్రాజెక్టును వాడుకున్న పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చుంటే ఎంత మందికి, లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేవి. ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు వైసీపీ ఎంపీగా ఉండి కూడా ఏం చేశాడు అని అడుగుతున్నాం. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు అని మీరు ఓట్లేస్తే గెలిచిన ఎంపీ అవినాష్ రెడ్డి ఎప్పుడైనా కొట్లాడా? ఎప్పుడైనా అడిగారా?
Bengaluru to Kadapa railway line Rajasekhara Reddy గారు పదవిలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు మంజూరు చేపించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చాక అసలు అవసరమే లేదన్నారే. ఎంత సులభంగా అనేశారు. మరి డెవలప్మెంట్ ఎలా జరగాలి? ఇదేనా ఇదేనా మీ రాజకీయం? ఇదేనా మీ నాయకత్వం?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.